హలో అందరికీ, ఇప్పుడు నేను చూపిస్తున్నది కొరియాలో ఉన్న ఏరియాలో చాలా బాగా డ్యాన్స్ అండ్ డ్రామా చేస్తున్నారు. ఇప్పుడే వచ్చాం ప్లేస్లో ఇట్లా డ్రామా చేస్తూ ఉన్నారు. దీన్ని కొరియన్ డ్రామా అంటారు. చాలా మందికి ఇండియాలో కానీ కొరియన్ డ్రామా అంటే చాలా ఇష్టంగా ఉంటారు. మీరే చూడండి ఎంత బాగా చేస్తూ ఉన్నారు.
거침없이 done. Full stop it up, I'ma get done.
చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు కదా, అది వాళ్ళది రియల్ పాటే, రియల్ పాటే పెట్టి వాళ్ళు డ్యాన్స్ చేస్తారు. ఇక్కడ ఆల్ ఫుడ్ అంతా వాళ్ళే ఇన్వైట్ చేస్తారు, వాళ్ళే ఇస్తారు మనకు ఫుడ్, మనం ఏం బయట తీసుకోమని లేదు. ఇలాంటి వీడియోలు ఇంకా చూడాలనుకుంటే please like the video, please support the my channel.